SRK news కు స్వాగతం. Guntur జిల్లాలో భారీ వర్షాలు, వరదల కారణంగా నష్టపోయిన ప్రాంతాలను పరిశీలించడానికి కేంద్ర బృందం గురువారం Guntur వచ్చింది. వరదల కారణంగా జరిగిన నష్టాన్ని కళ్లకు కట్టినట్లు తెలియజేయడానికి కలెక్టరేట్ కార్యాలయంలోని శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో ప్రభుత్వ యంత్రాంగం ఫోటో ప్రదర్శనని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి జిల్లాలో జరిగిన నష్టాన్ని కేంద్ర బృందానికి క్లుప్తంగా వివరించారు. పెదకాకాని, మంగళగిరి, తుళ్లూరు ప్రాంతాలలోని పంట పొలాలు, వరద ముప్పు గ్రామాలను కేంద్ర బృందం పరిశీలించింది. ఈ మేరకు రైతు సంఘాల నాయకులు, వామపక్షాలు కేంద్ర ప్రభుత్వాన్ని కలిసి రైతులను అన్ని విధాలా ఆదుకోవాలని వినతి పత్రాలను సమర్పించింది.
Visual, sir. So to Mr. The map of the district river, we have Tullur going from Chennai to Kolkata. Sir, total consisting of 183. So this is the rainfall.
కక్షిదారుల సమస్యలను పరిష్కరించడానికి ఈ నెల 14న జాతీయ స్థాయి లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి లీలావతి వెల్లడించారు. జిల్లా కోర్టు ఆవరణలోని న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో గురువారం లీలావతి మాట్లాడారు. ఉమ్మడి Guntur జిల్లాలోని అన్ని న్యాయస్థానాలలో ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. కక్షిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సమస్యలను పరిష్కరించుకోవాలని లీలావతి పిలుపునిచ్చారు.
మనకి జాతీయ లోక్ అదాలత్ మళ్ళీ 14 సెప్టెంబర్న జరుగుతోంది. ఇది మన జిల్లాలో ఉన్నటువంటి Guntur ఉమ్మడి జిల్లా, పల్నాడు, బాపట్ల, Guntur ఈ మూడు జిల్లాల్లో కలిపి ప్రతి కోర్టు ప్రాంగణంలోనూ జరుగుతుంది. ఈరోజు పొద్దున 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మనం కాంప్రమైజ్ చేసుకోదగిన కేసులు అన్నీ కూడాను కాంప్రమైజ్ చేసుకోవచ్చు. సివిల్ దావాలైతే ప్రతి ఒక్కటి కాంప్రమైజ్ అవుతుంది. కాబట్టి ఇరు పార్టీలు కాంప్రమైజ్ టర్మ్స్ ఆ కండిషన్స్తో వచ్చారంటే కనుక అవి రికార్డ్ చేసి లీగల్గా ఉన్న టర్మ్స్ ప్రకారము అవార్డు పాస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా క్రిమినల్ కేసుల్లో కూడాను మనకి ఎన్ఐ యాక్ట్ కేసులు అంటాం, అంటే చెక్ బౌన్స్ కేసులు, వాటిల్లో కూడా ఇరుపక్షాలు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో, ఎలా సెటిల్ చేసుకోవాలనుకుంటున్నారో అలా తీసుకొస్తే కనుక ఆ కేసులు కూడా సెటిల్ అయ్యి అవార్డు పాస్ అవుతుంది. ఎన్ఐ యాక్ట్ కేసుల్లో కూడా అవార్డు పాస్ అయిన తర్వాత సివిల్లో ఒక డిగ్రీ వచ్చినప్పుడు ఎలా అటాచ్మెంట్లు, ఎలా మనీ రికవరీ చేసుకుంటారో అలా ఎన్ఐ యాక్ట్ అవార్డులో కూడాను ఒక ఈపీ ఫైల్ చేసుకొని అమౌంట్ రికవరీ చేసుకోవచ్చు. సో ఈ సౌలభ్యం కూడా ఉంది. ఇది ఇందులో మనకి సుప్రీంకోర్టు వారి డైరెక్షన్స్ ప్రకారం ఇది ఒక బెనిఫిట్ ఉంది. సో ఎన్ఐ యాక్ట్ కేసుల్లో అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మన కోర్టులలో ఎన్ఐ యాక్ట్ కేసులు చాలా ఎక్కువ నంబర్ రిజిస్టర్ అయిపోయి ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ సదుపాయాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అట్ the same time పెట్టి తగాదాలు, చిన్న చిన్న తగాదాలు అంటే సెక్షన్ 323 IPC కానివ్వండి, సెక్షన్ 325 IPC కానివ్వండి, అదే కాకుండా 341 రెస్ట్రెయింటు, ఇట్లాంటి ఏమైనా చిన్న చిన్న తగాదాలు ఉంటే అవి కూడా కాంప్రమైజ్ చేసుకోవచ్చు. క్రిమినల్లో కూడాను కాంపౌండ్ చేసుకొని అక్విట్లు అయిపోవచ్చు. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఈ వాటి సమయాన్ని మరియు డబ్బుని ఆదా చేసుకుంటారని కోరుకుంటున్నాం.
Guntur సబ్ జైల్లో మాజీ ఎంపీ నందిగం సురేష్ ని Ycp అధినేత జగన్ కలవడాన్ని మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్ విమర్శించారు. అరండల్పేటలో గురువారం మీడియాతో డొక్కా మాట్లాడారు. వరద బాధిత ప్రజల్ని పరామర్శించడానికి జగన్ కి సమయం లేదని, జైల్లో ఉన్న నేరస్తుల్ని కలవడానికి మాత్రం వచ్చారని మండిపడ్డారు. వరద సహాయక చర్యలకి దూరంగా ఉన్న పార్టీ Ycp మాత్రమేనని గుర్తు చేశారు.
అన్ని జిల్లాల్లో చాలా చాలా నష్టం జరిగింది. ఆ నష్టాన్ని నుంచి ప్రజల్ని రక్షించడానికి రాష్ట్ర ప్రభుత్వము, స్వచ్ఛంద సంస్థలు అనేక మంది పనిచేస్తూ ఉన్నారు. మీ మీడియా ప్రతినిధులు కూడా చాలామంది పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ సేవా కార్యక్రమాల్లో ఉండి తరిస్తూ ఉన్నారు. కానీ ఈ తుఫాన్ బాధిత ప్రాంతాల్లో, తుఫాన్లో ప్రజలకి సహాయ కార్యక్రమాల్లో పాల్గొనకుండా, ప్రజా హిత కార్యక్రమాల్లో కాకుండా ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్లో ఉన్న ఏకైక పార్టీ Yscrcp పార్టీ. ఆ పార్టీ ఆ తుఫాను కార్యక్రమాల్లో పాల్గొనదు, ఆ బాధితుల పక్షాన మాట్లాడదు, వాళ్ళ గురించి ఏం మాట్లాడదు. కేవలం వాళ్ళు మాట్లాడేది అంత తుఫాను జరుగుతుంటే వచ్చి జైల్లో ఉన్న తన అనుచరుల్ని పరామర్శించడానికి వచ్చాడు. తప్పేం లేదు, ఆయన జైల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం వస్తే తప్పు. కానీ అంతకంటే ప్రాధాన్యత కలిగిన కార్యక్రమం ఇవాళ కాకపోతే జైల్లో ఉన్న వాళ్ళు వారం తర్వాత చూసుకోవచ్చు. కానీ ప్రజలంతా కాకబిక్కలై ఉన్నారు, చాలామంది చనిపోయారు. ఆ చనిపోయిన ప్రాంతాల్లో ఆ బాధితులకి ఏం చేయాలి, సహాయ కార్యక్రమాలు ఎలా పాల్గొనాలి, అన్ని పార్టీలు బీజేపీ, జనసేన, Tdp, కాంగ్రెస్, అనేక పార్టీలు, సిపిఐ, సిపిఎం అందరూ పార్టిసిపేట్ చేసింది. ఒకే ఒక్క పార్టీ దూరంగా ఉన్న పార్టీ Ycp. ఏంటంటే వాళ్ళకి అధికారం ఉంటే దోచుకోవాలా, సంపాదించుకోవాలా, మళ్ళీ ఎలక్షన్లో పట్టు ఖర్చు పెట్టాలి. ఇది తప్పితే రాజకీయం అంటే ప్రజాసేవ అనేది ఒక ఇంగిత జ్ఞానాన్ని వాళ్ళు మర్చిపోయారు. అలాంటి పార్టీ రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం ఉందా అని చెప్పి నేను ఒకసారి రాష్ట్ర ప్రజలు మనం అందరం ఆలోచించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. అదే సందర్భంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు జైలు దగ్గరకు వచ్చి మాట్లాడింది ఏంటి, నేను వస్తే రేపు మీ అందరం లోపలేస్తాను అంటే కక్ష సాధింపు చర్యలను మాట్లాడేది.
అంటే గౌతమ బుద్ధుడు ఒకటి చెప్పాడు, దెబ్బకు దెబ్బ నిన్నే దెబ్బతీస్తుందని చెప్పాడు. ఏంట హింసా రాజకీయాలు ఏంటి? ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు. హింస చేసేవాళ్ళని రాజకీయాల నుంచి ప్రజలు దూరంగా పెడతారు. రేపు టెర్రరిస్టులు కూడా మేము వచ్చి మేము రాజ్యాధికారం భారతదేశంలో గెలుస్తామంటారు, ఒప్పుకుంటామా మనం? భారతదేశం అహింసాయుతమైన దేశం. ఇది అహింసను నమ్ముకుంది. మహాత్మా గాంధీ అహింసని ప్రచారం, జీవితాన్ని త్యాగం చేశాడు అహింస కోసం. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రజాస్వామ్యం మీద రాజ్యాంగాన్ని నిర్మించాడు. అలాంటి రాజ్యాంగం, అలాంటి అహింస దేశంలో నువ్వు హింసను ప్రోత్సహిస్తావా? నేను కొడతాను, నేను కొడితే దెబ్బ ఎట్లుంటో చూద్దురు మీరు, రేపు నా రివర్స్ ఎలా ఉంటో చూద్దురు మీరు. ఇదే ఈ భాష. అసలు ఒక రాజకీయ నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి ఆ స్థాయిలో ఆ భాష మాట్లాడొచ్చా? జైలుకి వెళ్ళి నువ్వు తుఫాను బాధితుల దగ్గర కాకుండా జైలు దగ్గరికి వెళ్తావా? అది ప్రాధాన్యత, ఇది ప్రాధాన్యత. హిట్లర్ టైంలో చచ్చిన యూదుల మీద జరిగిన దాడులు, వీటన్నిటి ద్వారా ఒక డార్క్ టూరిజం అని ఒకటి పెట్టారు. అంటే ప్రజలు ఆ జ్యూస్ టైంలో జ్యూస్ ఏ విధంగా చనిపోయారు హిట్లర్ టైంలో, జలియన్వాలా బాగ్లో డయర్ ఏం చేసి, ఇదంతా కూడా టూరిజంలో ఒక పార్ట్. అది ఒక డార్క్ టూరిజం అంటారు. అలానే భవిష్యత్తులో జగన్ని జైలు టూరిజానికి బ్రాండ్ అంబాసిడర్గా పెడతారు. ఇలా చేస్తే ఎన్నికల్లో అర్హత కోల్పోతారు. హింసని ప్రోత్సాహం చేస్తే, హింసని రెచ్చగొడితే ఎలక్షన్ కమిషన్ ఇన్వాల్వ్ అయ్యి రాజకీయాలని అనర్హుడిగా చేస్తుంది. తప్పది. అతను ఆ భాష మార్చుకోవాలి. అది 5 ఏళ్ళు టైం ఉంది, నువ్వు పనిచేయి, అహింసాయుతంగా పనిచేయి, రాజ్యాంగ పరిధిలో పనిచేయి, ప్రజాసేవలో ఉండు. అంతేగాని నాకు ఇప్పుడే అధికారం కావాలని ఒక హింసోన్మాదాన్ని రెచ్చగొడితే రాజ్యాంగం ఒప్పుకోదు. ఇలా చేస్తే జగన్ని జైలు అంబాసిడర్గా పెడతారు, జైలు టూరిజానికి అంబాసిడర్గా పెడతారు.
సిపిఐ Guntur నగర సమితి విజయవాడ వరద బాధితుల సహాయార్థం రెండవ రోజు నగరంలో విరాళాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించింది. శంకర్ విలాస్ సెంటర్లో ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు విస్తృతంగా విరాళాలను సేకరించారు. ఇందులో భాగంగా సిపిఐ నగర కార్యదర్శి కోటా మాల్యాద్రి మాట్లాడుతూ ప్రజలకు ఎక్కడ కష్టం వచ్చినా Guntur నగరం ఆదుకోవడంలో ముందుంటుందని భరోసా ఇచ్చారు. గతంలో వయనాడ్ బాధితుల కోసం కూడా తమ పార్టీ విరాళాలు సేకరించిందని తెలిపారు.
ఉన్నాడులే, పివిఆర్ ఉన్నాడుగా. వరద బాధితుల్ని ఆదుకుంది. వరద బాధితుల్ని ఉదారంగా విరాళాలు ఇవ్వండి, వరద బాధితుల్ని ఆదుకోండి. వరద బాధితుల్ని, విజయవాడ వరద బాధితుల్ని, విజయవాడ వరద బాధితుల్ని, బుడమేరు వల్ల నష్టపోయిన వరద బాధితుల్ని, బుడమేరు వల్ల నష్టపోయిన వరద బాధితుల్ని విజయవాడ.
100 సంవత్సరాల కాలంలో ఎప్పుడూ లేనటువంటి బుడమేరు అట్లాగే వర్షపు నీరుతో విజయవాడ మొత్తం అతలాకుతలమైనటువంటి పరిస్థితి మన ముందుంది. 100 సంవత్సరాలుగా ఇటువంటి విపత్తుని చూడలేదు. అక్కడ ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రజలకి మీరు ఒంటరిగా లేరు, మేమున్నాం అనేటువంటి భరోసాని కల్పించడానికి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విరాళాలు సేకరించి బాధితులకు అందజేస్తూ ఉన్నది. ఒకవైపు అక్కడ కార్యక్రమం, సహాయ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి విజయవాడ చుట్టుపక్కల కూడా. అదేవిధంగా ఈ సహాయ కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఇంకా ప్రజలకు అందించే దానికోసం మన Guntur నగరంలో ప్రజల దగ్గరికి వెళ్ళి విరాళాలు సేకరించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఒంటరిగా లేరు, మేమున్నాం, ఏం పర్వాలేదు అనేటువంటి భరోసా. అది ప్రజలు తమ విరివిగా విరాళాలు ఇచ్చి మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ చేపట్టినటువంటి కార్యక్రమానికి మద్దతు తెలియజేయవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
విజయవాడలో జరిగినటువంటి వరద వల్ల బుడమేరు ఏదైతే వరదలు మరి చిక్కున్నారో అందరిని కూడా ఆదుకునే దాంట్లో భారత కమ్యూనిస్ట్ పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి విరాళాల సేకరణ చేపట్టి వాళ్ళు ఆదుకుంటా ఉన్నారు. ఓ పక్క మరి రాష్ట్ర నాయకత్వం అంతా కూడా మరి ఆ కార్యక్రమంలో ఉన్నారు. ఈ Guntur నగరానికి సంబంధించి కూడా నిన్న నిధి సేకరణ సేకరించాం. ఈరోజు కూడా నిధి సేకరణ సేకరించి రాష్ట్ర పార్టీకి తద్వారా వరద బాధితులకు అందరూ కూడా పంపే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా ఈ నగరంలో ఏ ఇబ్బంది వచ్చినా కూడా మరి ఉదారంగా ఆదుకునే అలవాటు మన నగరానికి ఉంది. మొన్నకు మొన్న కూడా కేరళ వరద బాధితుల్ని ఆదుకునే దాంట్లో భాగంగా కూడా దాదాపు 30 క్వింటాల బియ్యాన్ని కూడా వారికి పంపడం జరిగింది. అలాగే మరి ఈ ప్రతిసారి కూడా ఈ నగరంలో ఏది జరిగినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్నింటికీ సహకరిస్తున్న ప్రజలు మరి ఈరోజు విజయవాడలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం.
నేనెందుకు హిందూ కాకుండా పోయాను పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఈ నెల 14న Guntur నగరంలో జరగనుంది. Doctor BR Ambedkar Joshua Phule Periyar literature foundation ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వాన పత్రికల ఆవిష్కరణ కార్యక్రమం గురువారం అరండల్పేటలో జరిగింది. ఈ సందర్భంగా కురివి వినయ్ కుమార్ మాట్లాడుతూ 14వ తేదీ సాయంత్రం 5 గంటలకి బ్రాడీపేటలోని గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రంలో పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుందని ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు.
ఓకేనా? Doctor BR Ambedkar Joshua Phule Periyar literature foundation ఆధ్వర్యంలో ఈ నెల 14వ తేదీ సెప్టెంబరు 2024 శనివారం సాయంత్రం 6 గంటలకు సిపిఎం ఆఫీస్ బ్రాడీపేట 2/7 2/7 Guntur లో గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రంలో నేనెందుకు హిందువులు కాకుండా పోయాననేటువంటి పుస్తకాన్ని ఆవిష్కరిస్తడం జరుగుతుంది. ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన Guntur జిల్లాలో జాయింట్ కలెక్టర్గా చేసి జాతీయ స్థాయిలో యూపీఏ ప్రభుత్వంలో సోనియా గాంధీ గారి యూపీఏ చైర్పర్సన్ ఉన్నప్పుడు ఆమెకి కార్యదర్శిగా పనిచేసినటువంటి కొప్పుల రాజు గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విభాగాలకి సమన్వయకర్తగాను, అట్లాగే కాంగ్రెస్ పార్టీ అత్యున్నత కమిటీ అయినటువంటి సిడబ్ల్యూసీ మెంబర్గా ఉన్నటువంటి కొప్పుల రాజు గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఆయనతో పాటు నేనెందుకు హిందూ కాకుండా పోయాననే పుస్తక రచయిత కూడా శ్రీ బన్వర్ మెఘ్వాన్జీ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వీరిద్దరితో పాటు సత్యరంజన్ గారు ఈ పుస్తకాన్ని తెలుగులో అనువాదం చేశారు. ఆయన హిందీలో రాశారు, తర్వాత ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయింది. దాన్ని ఇప్పుడైనా సత్యరంజన్ గారు పుస్తకాన్ని తెలుగులో ఆవిష్కరించారు. వారు కూడా వస్తున్నారు. వారితో పాటు మన జయసుధ గారు రాష్ట్ర అధ్యక్షురాలు వీసీకే పార్టీ, అట్లాగే నూకతోటి రవికుమార్ గారు ఆయన సాహిత్య విమర్శకులు, కవి కూడా, వారు కూడా హాజరవుతున్నారు. అట్లా మన యాక్టివిస్టు వినయ్ బాబు అని ఆయన కూడా హాజరవుతూ ఉన్నారు. విల్సన్ గారు ఈ కార్యక్రమాన్ని సమన్వయపరుస్తారు. శంకూర్ రాజారావు గారు మాజీ ఏపీపీ గారు సభా కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈయన ఈ మెఘ్వాన్జీ అనేటువంటి వ్యక్తి, ఈయన తన చిన్న వయసులో 5 సంవత్సరాలు 5వ తరగతి చదువుతున్నప్పుడే ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో రాజస్థాన్లో ఆకర్షితుడయ్యి ఆ కార్యక్రమాలన్నింటిలో భాగస్వామి అవుతూ ఆర్ఎస్ఎస్లో చాలా ఇంపార్టెంట్ కార్యకర్తగా ఎదిగి పైకి వచ్చినటువంటి సందర్భంలో చాలా విషయాల్లో ఈయన దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, చాలా ముఖ్యమైన అవకాశాలు వచ్చే సందర్భంలో కూడా ఆయన్ని అవకాశాలు ఇవ్వకుండా పక్కన పెట్టిన సందర్భంలో ఆయన అవన్నీ నోట్ చేసుకుంటూ ఎందుకు నాకు ఇట్లా వివక్ష జరుగుతుందని ఆలోచన చేసి తర్వాత కాలంలో ఆయన పునఃపరిశీలన చేసుకుని మొత్తం ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతం ఏంటి, ఆచరణ ఏంటి అనే అంశాల మీద ఆయన చర్చించుకుని ఆర్ఎస్ఎస్లో కుల వివక్ష ఉన్నది, దీన్ని మనం అర్థం చేసుకోలేక వీళ్ళకి సేవ చేసాం, నాకు వచ్చే అవకాశాలు కూడా వీళ్ళు తొలగించారు, ఇక్కడ కులం బ్రాహ్మణాధిక్య సమాజంలో ఉన్నటువంటి ఈ భావజాలానికి వ్యతిరేకంగా నేను పనిచేయాలని ఆలోచించి ఆయన అనుభవాల సారాంశంగా నేను ఎందుకు హిందువు కాకుండా పోయాననేటువంటి హెడ్డింగ్ తోటి ఒక పుస్తకం రాయడం జరిగింది. ఆ పుస్తకాన్ని ఆవిష్కరణ కార్యక్రమంలో మరి సామాజిక చైతన్యం కలిగినట్టు Guntur పట్టణంలో అనేక మంది మేధావులు ఉన్నారు, ఆలోచన పరులు ఉన్నారు, వివిధ సంఘాల నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.